అమ్మ మీరు ఆరోగ్యంగా ఉండాలని
చింతల రమ.
మీరు కూర్చోండి
బచ్చల తార.
ఇంకా మీరు ఆరోగ్యంగా ఉండాలని.
బచ్చల తార.
తారక్క బాగున్నారా?
మేకల రాధ. మేకల రాధ గుండేడు. మాట్ల వన మమత. మాట్ల మమత. మాట్ల మమత. కమలాపూర్. మాట్ల మమత.
Okay, next next.
పుల్ల పూల.
మాటల
మాట్ల రమ.
అంతకంత మంచినా? బాగున్నావా?
పుల్ల పూల వచ్చిందా అమ్మ? ఆగు ఆగమ్మా. పూలమ్మ. పుల్ల పూల.
పూలో బాగున్నారా?
కొసుకుల రమ కమలాపూర్. కొసుకుల రమ ఉందా అమ్మ?
ఏ సంగతి రమ్మక్క, బాగున్నారా?
మాట్ల రాధా
అది
కమలాపూర్.
మీరు ఆరోగ్యంగా ఉండాలని.
మాట్ల రాధా రాలేదా?
నీదేనా? దా అట్రా
పుల్ల దేవేంద్ర. పుల్ల దేవేంద్ర.
దా.
ఉచిత విజయ. ఉచిత విజయ.
ఈ అక్క బాగున్నారా? రండి.
వెంగళ రాధిక. ఇట్రా.
Thank you.
Vengala Radhika.
బాగున్నారా?
కొంతం రమ. కొంతం రమ. యతిరాజుల వైష్ణవి. యతిరాజుల వైష్ణవి కమలాపూర్ వచ్చిందా?
వైష్ణవి.
మౌటం రాధిక. మౌటం రాధిక. బుర్రి మంజుల.
రాధికక్క బాగున్నారా?
బుర్రి మంజుల సార్.
మంజులక్క బాగున్నారా?
పున్నం కోమల. పున్నం కోమల. పున్నం కోమల.
కోమలక్క బాగున్నారా?
బైరి రమాదేవి. బైరి రమాదేవి. లేదా?
పిల్లి శారద.
శారదక్క బాగున్నావా? రైట్.
మొగిలిచేర్ల చంద్రకళ. కమలాపూర్. మొగిలిచేర్ల చంద్రకళ.
అవ్వ బాగున్నావా? అయితే
దుందుకూరు శివరంజని.
బాగున్నావా?
దుందుకూరు శివరంజని.
బాగున్నారా?
మౌటం కమల. మౌటం కమల. మౌటం లత. మౌటం లత.
మౌటం లత.
పూనూరు సంగీత.
బాగున్నారా?
సముద్రాల శోభ. ఏం పేరు?
ఇదేనా?
సముద్రాల శోభ.
ఏం సంగతి శోభక్క, బాగున్నారా? శోభ.
వడ్డే కోమల. వడ్డే కోమల.
కోమలక్క ఎంత మంచిగా?
నంగునూరు శ్రీలత.
శ్రీలతక్క బాగున్నారా?
తూర్పాటి రచిత. తూర్పాటి ప్రసాద్. తూర్పాటి రచిత.
బాగున్నారా?
కొడిగూటి మాలతి. కొడిగూటి మాలతి. వస్తుందా?
బాగున్నారా?
తమ్మడబోయిన నాగమణి. తమ్మడబోయిన నాగమణి. నాగమణి.
నాగమణి అక్క బాగున్నారా?
ధర్ముల తిరుమల.
తిరుమల.
ఆగు, ఆగు, ఆగు. ధర్ముల తిరుమల.
బాగున్నారా?
వడ్లకొండ శ్రీమతి. ఆగు, ఆగమ్మ, అక్కడ ఆగు. ఫోటో దిగు. వడ్లకొండ శ్రీమతి.
శ్రీలతక్క బాగున్నారా?
దబ్బెట పద్మ. దబ్బెట పద్మ.
పద్మక్క.
జ- జనగాని పద్మ.
దబ్బేటి పద్మ.
పద్మ వచ్చిందా? పద్మ వచ్చిందమ్మా? పద్మ ఉందా? ఆ. నువ్వు ఆగు.
పద్మ మీద
ఆగు. ఇట్లా.
ఓ, ఇటే ఇటే అక్క ఇన్నే
అక్కడ అక్కడే ఉండమ్మా. పక్కన పక్కన.
బాగున్నారా?
జనగాని పద్మ.
బాగున్నారా?
దబ్బెట లక్ష్మి. దబ్బెట లక్ష్మి.
ఇసుక లచ్చక్క బాగున్నారా?
వైడుగుల రమాదేవి. వైదుగుల రమాదేవి.
రండమ్మా. అయిపోయింది కూర్చురుగా అందరు కూర్చురు.
వైద్యుల రమాదేవి, నరెడ్డి స్వప్న, నారెడ్డి స్వప్న, ఉందా?
రమక్క బాగున్నారా?
సప్న ఉన్నారా?
నారెడ్డి స్వప్న,
అచ్చా, ఓ
ఏనుగుల భద్రమ్మ, ఏనుగుల భద్రమ్మ,
రంజన
ఉందా?
రంజనే
ఏనుగుల భద్రమ్మ,
భద్రమ్మ,
ఉడత ప్రమీల,
భద్రమ్మ బాగున్నారా? కర్నూలు
ఉడత ప్రమీల,
ప్రమీల.
వచ్చిందా?
Thank you.
నల్లాని సువర్ణ, నల్లాని సువర్ణ,
సువర్ణక్క బాగున్నారా?
గొల్లెన వనమాల,
కర్నూరేనా మీరు కూడా?
గొల్లెన వనమాల,
మనమ్మ బాగున్నారా?
బచ్చల సంపూర్ణ, బచ్చల సంపూర్ణ,
సంపూర్ణ నీదేనా చెక్? చెక్ నీదేనా?
సంపూర్ణ ఎవరమ్మా? వద్దినేని స్వరూప, వద్దినేని స్వరూప,
స్వరూపక్క
కడమంచి స్వరూప, కడమంచి స్వరూప,
చాలా టైం
తూర్పాటి దివ్ దివ్య స్వరూప, కడమంచి స్వరూప, తూర్పాటి దివ్య,
No, five six first time. Okay
మొన్న డెలివరీ చూసిన కమలాపురంలో కమలాపురంలో డెలివరీ చూసిన.
okay అవును అవును అదే
ఏం సాయం చేయలేదు. అన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు అసలు.
సరే ఓకే, నేను వస్తాను.
తూర్పాటి దివ్య,
తీసుకో.
తూర్పాటి దివ్య,
మీరు బాగున్నారా?
సూర్పాక పద్మ,
బాగున్నా.
సోర్పాక పద్మ,
సూర్పాక పద్మ, పోతిరెడ్డి అరుణ,
పోతిరెడ్డి అరుణ,
పోతిరెడ్డి అరుణ, వస్తుందా? బండారి మంజుల,
బాగున్నారా అక్క?
బండారి మంజుల,
బండారి మంజుల,
అవునా? అరే అట్లయితే చెప్పలేదు. ఏ సాగర్ ఏ రాలేదు నాకు అర్థం కాదమ్మా. ఏ
జరాతి లక్ష్మి,
సార్ కేక్ తెచ్చి
జరాతి లక్ష్మి, జారతి, జారతి లక్ష్మి, అమృత రజిత, అమృత రజిత,
అమృత రజిత,
ఈశాల రాజ రాధమ్మ.
ఈశాల రాధమ్మ.
ఈశాల రాధమ్మ రాలేదా? అమృత రమ రమ అమృత రమ మీరమ్మ.
రమక్క బాగున్నారా?
పంజాల రమాదేవి.
పంజాల రమాదేవి.
పంజాల రమాదేవి.
రమక్క బాగున్నారా?
బత్తిని రమాదేవియా? రమాదేవి. ఏం పేరమ్మా? రమాదేవి రమాదేవి తక్కువ.
పత్తిని రమాదేవి అక్క బాగున్నారా?
గుండ పద్మ.
Thank you.
గుండ పద్మ.
పద్మక్క బాగున్నారా? Thank you.
జేరిపోతుల శ్రీలత
చేరిపోతుల శ్రీలత.
వచ్చిందా?
లతక్క.
జేరిపోతుల శ్రీలత. బొమ్మ శబానా వచ్చిందా?
శబానక్క బాగున్నారా? कैसे है सब खैरियत?
షేక్ కరిష్మా.
ఇంతకుముందు చేరిపోతున్నా, అది నీ చేతిలో ఉన్నట్టు.
జేరిపోతుల తీసుకోను. ఇదే సార్ శ్రీలత సంతకం పెట్టిందా? తీసుకున్నా సంతకం. సంతకం పెట్టి బా.
ఇట్లా సంతకం పెట్టుకో. ఇటుపో నాన్న, ఇటుపో, ఇటుపో, ఈ సార్ దగ్గర పో.
ఇటు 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 ఇటురా.
బాగున్నా.
మేకల అనుష. మేకల అనుష. గోపగాని ఉమా.
బాగున్నా.
గోపగాని ఉమా.
ఉమక్క బాగున్నారా?
చిలివేరు కవిత. చిలివేరు కవిత.
కవితక్క బాగున్నావా?
ముగ్దుంపురం రజిత.
Thank you అక్క.
ముగ్దుంపురం రజిత.
కవితక్క బాగున్నారా?
బోయిని కోమల. బోయిని కోమల.
Thank you.
Desini Kalavathi.
బాగున్నారా? Thank you.
Desini Kalavathi.
బాగున్నారా అక్క?
Gandhasiri Lakshmi.
పంపించాం పంపించాం.
Gandhasiri Lakshmi. Rupireddy Lakshmi.
బాగున్నారా?
Rupireddy Lakshmi.
లచ్చక్క బాగున్నారా?
Kummari Sumalatha.
కుమ్మరి సుమలత.
Kummari Sumalatha.
బాగున్నారా? బాగున్నారా అక్క?
Peddaveni Ramyasri.
మనకేనా ఏమి?
Peddaveni Ramyasri
Deveni Ramyasri.
వస్తుందా? పెద్దవేని రమ్యశ్రీ ఏమవుతుంది? ఇవాళ
ఏది మరి?
పాముకుంట్ల ఎలీషా.
పర్వాలేదు.
పాముకుంట్ల ఎలీషా.
సంతకం పెట్టింది ఒక్కసారి ఒకసారి
గుండపు శ్రీదేవి.
సంతకం పెట్టింది.
బాగున్నారా అక్క?
శ్రీదేవి రామ్మ.
గుండపు శ్రీదేవి. తిప్పని పుష్పలత. తిప్పని పుష్పలత.
బాగున్నారా?
ఎడ్ల భాగ్యలక్ష్మి.
ఇలా భాగ్యలక్ష్మి.
ఇంతమంది గుర్తుంచుకోవడం పెద్ద టాస్క్.
ఎడ్ల భాగ్యలక్ష్మి. అబ్బరవేణి మంజుల.
అబ్బరవేణి మధ్యల.
వస్తాను వస్తాను. అబ్బరవేణి మంజుల. బండి రజిత.
మంజులక్క బాగున్నారా? సాయి లంచ్ అయింది, డిన్నర్ అయిందా చూడు, లంచ్ అయిందా చూడు.
బండి రజిత.
వాళ్ళకి
కందుగుల రాణి. కందుగుల రాణి.
Thank you.
Kandugula Rani. పెళ్లి రమ.
పెళ్ళి రమ.
Thank you.
పెళ్లి రమ.
Ramakanta మంచిగా?
తుమ్మల లక్ష్మి. తుమ్మల లక్ష్మి. చందుపట్ల శ్రీదేవి.
లచ్చక్క బాగున్నారా?
చందుపట్ల శ్రీదేవి.
Thank you. శ్రీదేవక్క బాగున్నారా?
ఏనుగుల రమ. ఏనుగుల రమ. కాదంటే ఏనుగుల రమ వేరేనా? ఏనుగుల రమ కాదు. ఏనుగుల దూలం లక్ష్మి.
ఎన్ని నీదేనా?
ఇనుగాలనా?
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఏది?
అది అది ఇనుగాల కూడా అవుతుంది.
దూలం లక్ష్మి.
ఇనుగాల ఇనుగాలే ఇనుగాల
ఇనుగాలనే. దూరం లక్ష్మి నువ్వు రామ్మా.
ఇనుగాల లక్ష్మి.
పక్కన ఉండదు.
లచ్చక్క.
ఇనుగాల.
ఇనుగాల రమక్క.
వక్కల లక్ష్మి. వక్కల లక్ష్మి.
Thank you.
ఒక్క లక్ష్మి రామ్మ.
చేరిపల్లి శ్రీలత.
అదే లచ్చక్క బాగున్నావా?
తెరపల్లి శ్రీలత.
చేరిపల్లి శ్రీలత.
ఓకే, ఓపెన్ చేసినప్పుడు ఇప్పించే ప్రయత్నం చేస్తాను,
చేరిపల్లి శ్రీలత.
ఇప్పించే ప్రయత్నం చేస్తాను. సీతక్క బాగున్నారా?
కుమ్మరి సునీత.
హలో.
కుమ్మరి సునీత. కుమ్మరి సునీత సార్. అభేద.
సీతక్క
అభేద.
అయిపోతుంది అయిపోతుంది.
సంఘ కవిత. సంఘ కవిత. తుమ్మ మహేశ్వరి.
సీతక్క బాగున్నారా?
తుమ్మ మహేశ్వరి.
పెట్టిద్దాం. ఓపెన్ ఓపెన్ అయిపోయాక పెట్టిద్దాం. ఓపెన్ అయితే
తుంగ మహేశ్వరి. మామిడాల రమ. మామిడాల రమ.
నలభై నలభై నాలుగు
బండికట్ల శ్రీలత.
మన కాన్స్టిట్యూన్సీలో ఫార్టీ సిక్స్ థౌసండ్
బండికట్ల శ్రీలత.
ఉన్న యాభై వేలు ఇళ్ళ నలభై ఆరు వేల మంది.
సరే.
మన ఇల్లు ఉంటే యాభై వేలు ఇల్లు.
మిట్టపల్లి విజయ.
చెప్పిన విజయ్
మిట్టపల్లి విజయ వచ్చిందా?
ఇప్పుడు అప్పుడు చెప్తున్నారు సార్.
బెమిరి పావని. బెమిరి పావని.
ఊరికి ఒక ఐదు ఆరు ఉంటాయి మీకు.
నాగపురి మంజుల.
ఏం పేరు అమ్మ ఇది?
బాగునక్క బాగున్నావా?
నాగపురి మంజుల.
Thank you. బాగున్నా. మంజులక్క బాగున్నారా?
ఉజ్జేతుల లక్ష్మి.
చేతుల లక్ష్మి.
ఉజ్జేతుల లక్ష్మి.
సినిమా
పింగిలి జయప్రద.
బాగున్నావా?
పింగిలి జయప్రద.
పింగిలి జయప్రద గారు
ఎల్కటి సునీత.
బాగున్నారా?
ఎల్కటి సునీత.
పేరు బాగుంది.
ఎల్కటి సునీత.
సునీత రామ.
సునీత.
కొలిపాక కోమల.
కోమల.
కొలిపాక కోమల.
కోమలక్క. నెక్స్ట్ చదువు.
వావిలాల లలిత. వావిలాల లలిత.
కోమలక్క బాగున్నారా?
వావిలాల లలిత ఉందా?
లలిత.
వావిలాల లలిత.
లలితక్క బాగున్నారా?
పిట్టల లక్ష్మి.
లలిత విద్యారత్న బాగున్నారా?
పిట్టల లక్ష్మి.
లలిత?
నకీర్త వసంత. నకీర్త వసంత.
వస్తాను.
వసంతక్క బాగున్నారా?
మజ్జిగ కవిత.
కవిత.
మజ్జిగ కవిత.
భోజనం లలితక్క బాగున్నారా?
వేముల జ్యోతి. వేముల జ్యోతి. వేముల జ్యోతి వచ్చిందా?
రామా రా, చెట్టు తీసుకుందా రామా
రమ్మను.
నెక్స్ట్ నెక్స్ట్ జ్యోతి జ్యోతి తర్వాత
వేముల జ్యోతి లాస్ట్. అల్లే స్వరూప. అల్లే అల్లే స్వరూప వచ్చింది.
స్వరూపక్క బాగున్నారా? ఇలా భోజనం తీసుకోవాలి.
రామా.
పిట్టల లక్ష్మి వచ్చిందా? పిట్టల లక్ష్మి.
జ్యోతక్క బాగున్నారా? మీరా జ్యోతి?
భోజనం చేసి
పిట్టల లక్ష్మి.
సైన్ చేయండి అమ్మ.
సంతకం సంతకం చేయండి అమ్మ తీసుకున్నాక.
లచ్చక్క
అటు వెళ్ళండి.
ఇవాళ అందరం కూడా ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. మన జాన్సక్కది జన్మదిన సందర్భంగా పుట్టినరోజు ఇవాళ. అందరు సపోర్ట్లు కొట్టరు ఇవాళ పుట్టినరోజులకి. Thank you very much. మన అందరం కలిసి ఇప్పుడు చైర్మన్ గారిది కేక్ కటింగ్ చేద్దామా వద్దా? చేద్దామా? అరే అట్లుంటుందా? అరే కేక్ కటింగ్ చేస్తే ఏందే రాజకీయం రాజకీయం తర్వాత తర్వాత దుస్తానికి పోతుందా? పార్టీలు వేరున్నా. మన ఏ బాబు కేక్ ఏమైందా? ఓకే, అందులో ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి అందరూ. బాబు లంచ్ రెడీ అయిందా?
అయింది సార్. అందరూ ఒక ఫోటో దిగుతాను.
యా అక్క ఒకసారి అందరు ఇటు ముందర నిల్చుంటే అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం. మీరు అట్లనే నిల్చుంటే మేమే అటు తిరుగుతాం, అయిపోతుంది. మనమే ఈజీ అయిపోతుంది అంతేగా. అట్లనే నిల్చోవాలి, అట్లనే అందరు నిల్చుంటే మీ అందరితో ఫోటో దిగాలని నాకు కోరిక. ఓకేనా? నా ఇంటికి నిల్చుంటే మాత్రం ఎవరు కనబడరు కాబట్టి కొంచెం అక్క రండి, రండి అక్క. బాబు లంచ్ అయిందా రాకేష్ రెడ్డి?
అన్న సార్ అన్న ఇక్కడ
కేక్ కోసాక అదే జరిగే రాజు అలా కొంచెం అక్క కొంచెం ఇటు రారా, అందరు దగ్గర అందరు చెక్ మంచిగా ఉంటుంది. అక్క నువ్వు చెక్ అరే ముందర పెట్టేసుకుంది అక్క చెక్ రాను. రాకేష్ లంచ్ రెడీయా?
అంతా టోటల్ కవర్ అవుతుంది.
అదే చూసుకో మంచిగా.
ఆగురు ఒక్క ఒక్క నిమిషం.
ఏ తిరుపతి ఇంకెంతసేపు రా? ఫైవ్ మినిట్సా? ఓకే, ఒక ఐదు నిమిషాలు భోజనం అయిపోతుంది. అందరూ వచ్చిన వాళ్ళు అందరూ భోజనం చేసుకోవాలి, అందరం కలిసి చేసుకుంటాం. ఓకేనా? ఇంత లోపల అక్క కేక్ వస్తుంది, అక్క కేక్ కట్ చేసి లేదా ఫోన్ ఏదిరా? ఏ బాబు నా ఫోన్ ఇరా బాబు ఒకసారి.
స్కానర్ పెట్టా నాకు వాట్సాప్లో, నాకు స్కానర్ పెట్టు ఇక.
మరి ఆమెకి అంత
చేసి.